ఈరోజు అయితే 4:30కే లేచిపోయానండి. పనికి గమ్మున బయలుదేరమన్నారు, అందుకే త్వరగా అయితే లేచి వంట చేసేసుకుంటున్నా. ఇంత పొద్దుట అయితే పిల్లల్ని అయితే లేపనండి, నేనే లేచి అయితే పని చేసేసుకుంటా. బియ్యం కూడా కడిగేసుకున్నాండి ఎసరికి. బియ్యం కడిగేసి నీళ్ళు అయితే పోసేసుకున్నాండి. ప్రియాల బియ్యం అండి. త్వరగా అయితే అన్నం ఉడకదనేసి ఎప్పుడు బియ్యం కడిగేసి నీళ్ళు పోసేసుకుని 10 నిమిషాలు పక్కన పెట్టుకుంటా. చారు కూడా పెట్టేసుకున్నాండి. ఇప్పుడైతే బంగాళదుంపలు అయితే కోసేసుకుంటా. బంగాళదుంప ఫ్రై చేయమన్నారండి. బంగాళదుంపలు అయితే కోసేసుకుంటున్నాండి. అంటే చక్రాల కింద కోసి నూనెలో వేయించేయమన్నారండి చారు పెట్టేసి పిల్లలు. వాళ్ళకి ఇష్టమైనవి వండాలి కానీ మళ్ళీ ఇష్టం లేకుండా వండితే అసలు తినరండి మా పిల్లలు. అందుకే బంగాళదుంప చక్రాల కింద కోసేసి ఫ్రై అయితే చేస్తున్నా. బంగాళదుంపలు పొట్టు అయితే తీసేసుకుని ఇలా సన్నగా అయితే కోసేసుకుని కడిగేసి పక్కన పెట్టేసుకున్నాండి. స్టవ్ మీద మూకుడైతే పెట్టేసుకున్నాను. నూనె అయితే పోసేసుకుంటా. నూనె అయితే పోసేసుకున్నాండి. నూనె వేడెక్కేస్తుంది. వెల్లుల్లిపాయలు అయితే వేసేసుకున్నా. కరివేపాకు, ఎండుమిరపకాయలు కూడా వేసేసుకున్నా. జీలకర్ర కూడా వేసేసుకుంటున్నా. బంగాళదుంపలు కూడా అయితే వేసేసుకుంటున్నా. బంగాళదుంపలు కూడా వేసేసుకున్నా. బంగాళదుంపలు వేసుకున్నాయండి. ఇప్పుడైతే సాల్ట్ వేసేసుకుందాం. పసుపు కూడా వేసేసుకుందాం.
పసుపు వేసేసుకున్నాం కదా, కాసేపు అయితే మగ్గనిద్దాము. పసుపు వేయంగానే చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది, వైట్ ఎల్లో అయింది. మేము పొద్దుటే లేచి పని బయలుదేరడం వల్ల మంచు తెల్లారుతుందనంగా ఎక్కువ కురిసేస్తుందండి మంచు అయితే. ఈ మంచు వల్ల నాకైతే గొంతుకు రమ్మ పట్టేసింది, అందుకే మాట నాకు సరిగ్గా రావట్లేదు. చారు కూడా కాగిపోయింది, తాలింపు పెట్టేసుకుంటా. చారు కూడా బంగాళదుంపలు కూడా వేగిపోతుంది. కొంచెం లైట్గా కారం అయితే వేసేసుకుంటున్నా. కారం కూడా వేసేసుకున్నాం. బంగాళదుంపలు పలసగా అయితే కోయడం వల్ల ఇడిపోయి చూడండి. అయినా చారులో చాలా టేస్టీగా ఉంటుందండి. సింపుల్గా అలాగా బంగాళదుంప ఫ్రై అయితే ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి చారులోకి అయితే. బంగాళదుంప ఫ్రై అయితే అయిపోయింది. చారు కూడా తాలింపు పెట్టేసుకుంటా. చారు కూడా తాలింపు పెట్టేసుకున్నా. అన్నం పొయ్యి మీద పెట్టేసుకున్నాండి. పిల్లల్ని లేపి జడ అయితే వేసేసి నేను కూడా రెడీ అయిపోతాను. క్యారేజీ కూడా పెట్టేసుకున్నాండి, బయలుదేరిపోయాం. ఆ బట్టలు ఎలా తీసుకురమ్మా దీపు, ఆ టవల్ కూడా తీసుకొచ్చి. లేదా చిను, హాయ్ చిను, ఎటు చూడు, ఎలా చూడు. సరే అయితే జాగ్రత్త, నేను బయలుదేరుతున్నాను. అత్తను అన్నం తినేసి వెళ్ళండి, మీ నాన్నకి క్యారేజీ వద్దంట్లే. సరే జాగ్రత్త వెళ్ళండి. వెనకాల వచ్చేసేలాగా ఉంది. ఏ లోపలికి వెళ్ళిపో, వెళ్ళిపో, లోపలికి వెళ్ళిపో. కుక్క కొట్టేత్తి నేను. జాగ్రత్త.